ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడు సభా వేదిక నుంచి ప్రమాణం చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు అను నేను
నారా చంద్రబాబు నాయుడు అని నేను
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
జాతీయ కమిటీ అధ్యక్షులుగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి,
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి, మనోభావాలకు అనుగుణంగా
మనోభావాలకు అనుగుణంగా వారి అభీష్టం మేరకు
వారి అభిష్టం మేరకు
శాయశక్తులా కృషి చేస్తానని,
శాయశక్తులా కృషి చేస్తానని,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి నాపై మీరు ఉంచిన
పెంచడానికి నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా
నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేస్తానని,
పనిచేస్తానని, తెలుగుదేశం పార్టీ పతాక
తెలుగుదేశం పార్టీ పతాక దేశం నలుమూలలా
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా
రెపరెపలాడేటట్టుగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు,
అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు, ఆర్థిక అసమానతలు తొలగించి
ఆర్థిక అసమానతలు తొలగించి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.